అందరికీ నమస్తే అండి. పోసాని కృష్ణమురళి ఇందాక మాట్లాడుతూ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని మహాత్మా గాంధీ, రాజీవ్ గాంధీతో పోల్చి మాట్లాడుతున్నాడు. ఒకసారి పోసాని కృష్ణమురళి ఏం మాట్లాడాడో ఒకసారి వినిపిస్తాను చూడండి.
జగన్మోహన్ రెడ్డి తనే రాయి కొట్టుకున్నాడేమో జెండాలో తీసి, తనే బిళ్ళ పిచ్చుకున్నాడేమో. ఓహో, ఇట్లా అండి పవన్ కళ్యాణ్ గారు. అయితే మహాత్మా గాంధీ కూడా తను తనే కాల్చుకున్నాడేమో.
అబ్బా
అలాగే రాజీవ్ గాంధీ గారు తనకు తనకే బాంబుతో కట్టేసుకుని చచ్చిపోయాడు కదా. అలాగే ఇందిరా
ఒరే, అసలు ఏమన్నా మాట్లాడడానికి కొంచెం సిగ్గు అనిపిస్తుందా? నువ్వు మాట్లాడేది ఏమైనా అర్థం పర్థం ఉందా? ఒక దొంగ జగన్మోహన్ రెడ్డి, నువ్వు మహాత్మా గాంధీతోని రాజీవ్ గాంధీ గారితోని పోల్చేస్తున్నావు. ఒరే నువ్వు కడుపుకు అన్నమా తినేది అశుద్ధమా పోసాని కృష్ణమురళి? నేను జగన్మోహన్ రెడ్డి అయినా ప్రజాసేవకుడా? దేశం కోసం ఏమైనా పోరాటం చేసాడా? పోనీ రాష్ట్రం కోసం ఏమైనా పోరాటం చేసాడా? పోనీ వాళ్ళ నియోజకవర్గ ప్రజల కోసం ఏమైనా పోరాటం చేసాడా? ఎవడి కోసం పోరాటం చేసి జైలుకి వెళ్ళాడురా? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవడి కోసం పోరాటం చేసి జైలుకి వెళ్ళాడు? ఎవడి కోసం పోరాటం చేయలా, ప్రజల పక్షానే పోరాటం చేసి జైలుకి వెళ్ళిన వ్యక్తి కాదు. నువ్వు ఎదవ టీటీలు ఆడమాక. మహాత్మా గాంధీ గారు ఒకటే, రాజీవ్ గాంధీ గారు ఒకటే, జగన్మోహన్ రెడ్డి ఒకటే, ఎదవ డ్రామాలు ఆడమాక. వాళ్ళు ప్రజల కోసం పోరాటం చేశారు, దేశం కోసం పోరాటాలు చేశారు. మళ్ళాగా అవినీతి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచేసి కేసుల కోసం పోరాడి కేసులతో పోరాడి జైలుకి వెళ్ళా. ఓ అంత వయసు వచ్చింది, సిగ్గు తెచ్చుకో. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా స్వాతంత్ర పోరాటంలో పాల్గొని వెళ్ళాడు జైలుకి? దేనికి వెళ్ళాడు? ఏ కారణాలతో వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి? నువ్వు వాళ్ళతో ఎందుకు పోలుతున్నావు నాకు అర్థం కావట్లా. ఒరి అమ్మ మెడతనం తగలట. ఇంకొక ఐదేళ్ళు అధికారం ఇచ్చేస్తే ఇంక దేవుడితో పోల్చేస్తారేమో కదా. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎందుకు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా. వస్తాయి ఇవన్నీ కూడా. ఇంకా దీన్ని పిచ్చి అంటారు దీన్ని. అంత వయసు వచ్చింది కదా కొంచెం తగ్గు. ఎందుకంటున్నారంటే గులకరాయితో జగన్మోహన్ రెడ్డి తన పైన తానే దాడి చేయించుకున్నాడని గతంలో చూసాము, ప్రజలు నమ్మారు. కోడికత్తి దాడి దాడి జరిగినప్పుడు నమ్మారు, ప్రజలు గుడ్డిగా నమ్మారు. పాపం తండ్రి లేని బిడ్డరా కోడికత్తితో దాడి అంట, ఒకవేళ నిజంగా చేయించారేమో, ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డిని చంపేయాలని ప్లాన్ వేసారేమో అని ప్రజలు నమ్మారు. ఆ తర్వాత బాబాయ్ గొడ్డల పోటు, అది కూడా ప్రజలు నమ్మారు. అరే పాపం జగన్ అంటే జగన్మోహన్ రెడ్డి నటన అలా ఉంటుంది ఉంటుంది కదా. పాపం వాళ్ళ తాతను చంపేశారా, వాళ్ళ నాన్న చంపేశారు, ఇప్పుడు వాళ్ళ బాబాయ్ని చంపేశారు, జగన్మోహన్ రెడ్డిని కూడా చంపేయాలని ప్రయత్నం చేశారు. సింపతి ఆ రెండు బాగా వర్కౌట్ అని అన్న. నూట యాభై ఒక్క సీట్లు వచ్చేసినాయి, భారీ మెజారిటీ.
సో మళ్ళీ అదే ప్లాను, మళ్ళీ సేమ్ సింపతి, మళ్ళీ సింపతి పొందేయాలి మనం, మళ్ళీ ఏదో ఒక డ్రామా ఆడేయాలి. ఈసారి కోడికత్తులు గీడికత్తులు వర్కౌట్ అవ్వు, గులకరాయితో ప్లాన్ చేయించుకున్నాడు, అది వర్కౌట్ అవ్వలేదు. ప్రజలు నవ్వారు, నమ్మలేదు ప్రజలు. గతంలో నమ్మారు, ఇప్పుడు ప్రజలు నవ్వారు, నమ్మలేదు. ఆ మాత్రం దానికి ఎందుకంత ఫ్రస్ట్రేట్ అయిపోతావు? నువ్వేం చెప్పదలుచుకున్నావు అసలు? ఏం మాట్లాడదలుచుకున్నావు దాని గురించి? సరే పోను, ఓకే, తన పైన తాను దాడి చేయించుకోలేదు. గతంలో కూడా కోడికత్తి తన పైన తానే దాడి అని చేయించుకోలేదు కదా, ఎందుకు నిరూపించలేకపోయారు? ఐదేళ్ళు అయింది కదా, ఐదున్నరేళ్ల పైన అయింది కదా ఇప్పటికి, ఎందుకు నిరూపించలేరు? గతంలో మనం మాట్లాడాం కదా, చంద్రబాబు నాయుడు గారే చేయించారని చెప్పేసి అని నువ్వు నీతో పాటు ఇంకా కొన్ని కుక్కలు మాట్లాడారు కదా, మరి దానికి సమాధానం ఎందుకు చెప్పట్లేదు ఇవాళ కూడా? చంద్రబాబు నాయుడు గారి పాత్ర కోడికత్తి దాడి కేసులో ఎంత మేర ఉంది, ఏం తేలింది తెలీదు. పోనీ జగన్మోహన్ రెడ్డి ఎన్ఐఏ కోర్టుకి వెళ్ళి కనీసం సమాధానం అయినా చెప్పాడా? ఏం జరిగిందో వివరించే ప్రయత్నం అయినా చేశాడా? వాళ్ళు ఎన్నిసార్లు రమ్మని పిలిచినా పిటిషన్ల మీద పిటిషన్లు, పిటిషన్ల మీద పిటిషన్లు, మీరు లోతైన విచారణ జరిపించండి, బాగా లోతుగా కిందకి వెళ్ళిపోండి, అందులో ఏదో కుట్రకోణం ఉంది. ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా నిరూపించగలిగాడా? లేదు. క్లియర్గా అర్థమైపోయింది, జన ప్రజలందరికీ అర్థమైపోయింది, సానుభూతి కోసం మనోడు మనోడు చేయించుకున్నాడు రా, తేలిపోయింది. ఇప్పుడు నిజంగా ఎవరైనా చేయించుంటే కనుక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆడెవడో నన్ను వేసేద్దాన్ని చూసేట్రా, ఆడు ఎప్పటికైనా ఇప్పుడు మనం వదిలేస్తే అని, ఆడు ఎప్పటికైనా కానీ మన ప్రమాదకరమే అని అలా వదలకూడదు. ఇదే అవకాశం, నేను అధికారంలో ఉన్నా, నేను ముఖ్యమంత్రిగా ఉన్నా, నా పైన ఎవడు దాడి చేయించాడు ముందని పట్టుకుంటారండి, ఈ కేసు త్వరగా పూర్తి చేయండి, త్వరగా కంప్లీట్ చేయండి అని చెప్పేసి అని కింద ఉన్న అధికారులకి ఆదేశాలు ఇచ్చి మహా అయితే ఒక పది రోజులు లేదంటే ఒక నెల రోజుల్లో తేలిపోయే కేసుని ఐదున్నరేళ్ళ మగ్గపెట్టి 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 కనీసం కోర్టుకెళ్ళి సమాధానం కూడా చెప్పకుండా ఏం సాధించారు మీరు? ప్రజల్లో ఎర్రిపప్పలు అయ్యారు, అంతేనా? ఇప్పుడు నువ్వు చెప్పగలవు? ఆ రోజు నువ్వు కూడా మాట్లాడావు కదా, ఎందుకు నిరూపించలేకపోయారు? ఒక్కసారి నమ్ముతారు, రెండు సార్లు నమ్ముతారు, ప్రతిసారి నమ్మరు. ఒకసారి రెండు సార్లు అంటే నమ్మారు జనం, ప్రతిసారి నమ్మంటే ఎట్లా నమ్ముతారు? నీకు ఆ మాత్రం తెలియాలి కదా.
గాంధీ గారు తను తనే బుల్లెట్లు పొడుచుకున్నాడే, పొడు కాల్చుకుని చచ్చిపోయిందేమో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తను తనే రాయి వేపించుకున్నాడేమో. జగన్మోహన్ రెడ్డి గారిని చంపటానికి ఇవన్నీ ఎలిబీస్. ఇన్ని జరిగినప్పుడు కూడా మోడీ లాంటి వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, న్యాయవాదులు కానీ, ఎవరైనా పెద్ద పెద్దవాళ్ళు, ఏమిరా ఇంత దుర్మార్గంగా ఉంది, అన్నెసరిగా ఎన్నిసార్లు ఈయన మీదకి ఎలా వస్తారు, ఎలా వస్తారు
నీకు మ్యాటర్ అర్థం కావట్లే. నేను ఇప్పుడు దాకా చెప్పింది అదే, ఇప్పుడు దాకా నేను చెప్పిన సోదు పురాణం అదే. పాపం నిజంగా జగన్మోహన్ రెడ్డి అమాయకుడు అనుకో, ఒకవేళ దాడి జరిగింది కాబట్టి ఖండిస్తారు, మద్దతుగా మాట్లాడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గురించి అంతా తెలిసే, దేశం మొత్తం తెలుసు కదా. వాళ్ళు మాత్రం ఏ ముఖంతో ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారో సిగ్గు అనిపించుద్దిగా మాకు కూడా మాట్లాడనిపిస్తే. జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడుతుంటే మాకు కూడా సిగ్గేస్తుంది ఒక్కోసారి, తెలుసా నీకు? ఆడు తక్కువ ఏం కాదులే, రాజకీయం కోసం అవసరమైతే సొంత బాబాయ్ని వేసేసినాడు. అవకాశం లేదు కానీ అవకాశం ఉంటే సెల్లునో తనలో కూడా వేసేద్దుడు. అవకాశం లేదంతే ప్రజలు నమ్మరు, తుపుక్కుని ముఖం మీద దూసేస్తారనే దాంతో ఆగిపోయాడు తప్పితే, లేదంటే అవకాశం ఉంటే ఖచ్చితంగా చేద్దుడు. నేను జగన్మోహన్ రెడ్డిని శుద్ధ పోసా ఏం పోసాని, నిజంగా పోసానికి ఇష్టం వల్ల సర్టిఫికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. పాప అమాయకుడు, తండ్రి లేని బిడ్డ, జగన్మోహన్ రెడ్డిని చంపేయాలని చూశారు. మరి బాబు మీ డ్రామాలు ఆపండి. ఇంకా డ్రామాలు విని చూసి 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 చిరాకు చిరాకు వస్తుంది. ఇంకా దీనికన్నా సినిమాలు నయం. జగన్మోహన్ రెడ్డి అయితే మరీ విపరీతంగా నటించేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి తోడు నీలాంటి వాళ్ళు కొంతమంది. అబ్బా మీ యాక్టింగ్లు తగలటం మామూలు యాక్టింగ్లు కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, మామూలు పర్ఫార్మెన్స్ కాదు అది. ఏమో ఆస్కార్ అవార్డు భాస్కర్ అవార్డు లాంటివి మీకే ఇవ్వాలా అంటే భాస్కర్ అనేది లేదులే చెప్తున్నా కామెడీగా. నీకు ఇచ్చేస్తే సరిపోద్ది పోసాని, నిన్ను మెంటల్ కృష్ణ ఊరికే అలాగే ఇందుకే అన్నారు. ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఎనిమిదో కేసులు ఉన్నాయి, ఈడీసీబీఐ కేసులు. నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచేసిన వ్యక్తిని మహాత్మా గాంధీతో పోల్చేస్తున్నావు అంటే నిన్ను ఏ జోడించు కొట్టాలో మాకు అర్థం కావట్లా. కడుపుకు అన్నమేగా తినేది గడ్డి కాదుగా. కొద్దిగా ఈ అతి మాటలు ఈ అతి ప్రలాపన తగ్గించే పోసాని, మనకు సెట్ కాదు అది. ప్రజలు నవ్వుకుంటారు, మరి ఇంత దరిద్రంగా దిగజారిపోయారంటారు వీళ్ళు. వీళ్ళు కడుపుకు అన్నమా తినేది గడ్డ. ఒక దొంగని తీసుకెళ్ళి మహాత్మా గాంధీ గారి ఆయనతోనో లేదంటే రాజీవ్ గాంధీ గారితోనో ఇందిరాగాంధీ గారితోనో పోలుతున్నట్టురా అని చెప్పేసి ప్రజలు నవ్వుకుంటారు. ఉన్న పరువు తీసే మాకు ఎలాగా పరువు పోయింది. మీరు ఎలాంటి అతి ప్రలాపన అతి మాటలు మాట్లాడితే ఉన్న పరువు పోగొట్టుకోవాల్సి వస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకుని మాట్లాడు.